స్పీడ్ థ్రిల్స్ బట్ కిల్స్, అతివేగం ప్రమాదకరం అంటూ పెట్టిన హెచ్చరికల బోర్డులతో పని కావట్లేదని పోలీసులు భావించారో ఏమో ఏకంగా ఓ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అలాంటి ఇలాంటి కార్యక్రమం కాదిది. ఆ దృశ్యం చూడగానే ఎంతటి తురుంఖానైనా ఎక్స్లేటర్ మీద నుంచి కాలు తీయాల్సిందే. ఇంటిని యాద్ చేసుకుంటూ ఒళ్ళు దగ్గర పెట్టుకుని బండి నడపాల్సిందే. ఏపుగా పెరిగిన పొలాల్లో నరదిష్టి పోవటానికి దిష్టి బొమ్మలు పెడతారు. రోడ్లపై యాక్సిడెంట్లు జరుగుతుంటే ముందు జాగ్రత్తగా స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేస్తారు. కానీ ఏలూరు పోలీసులు ఏం చేశారో తెలుసా? ఏకంగా ఫేక్ యాక్సిడెంట్ మోడల్ ఏర్పాటు చేశారు. ఈ మోడల్ ఆ రహదారిపై వచ్చిపోయే వారిని అలర్ట్ చేస్తుంది. ఆ సన్నివేశం చూసిన వాహనదారులు వామ్మో, మన పని కూడా ఇలాగే అవుతుందేమో, ఎందుకైనా మంచిది అనుకుంటూ నిదానంగా పోతుండటం గమనార్హం. హైవేపై వెళ్లేవారిని నిత్యం అలర్ట్ చేస్తున్న ఆ ఫేక్ యాక్సిడెంట్ వివరాలను మా ప్రతినిధి రవి అందిస్తారు.
వేగంగా వెళ్ళటం, వేగంగా ప్రయాణించటం కొంతమంది థ్రిల్గా భావిస్తుంటారు. అయితే అదే థ్రిల్ చాలా సందర్భాల్లో రోడ్డు ప్రమాదాలకు కూడా దారితీస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం, ఏదైతే ఒక ప్రమాదానికి గురైన వెహికల్, ఇది వాస్తవంగా రోడ్డు ప్రమాదంలో తుక్కు తుక్కు అయిపోయి ధ్వంసమైనటువంటి వెహికల్. అయితే ఏలూరు జిల్లా పోలీసులకు ఒక వినూత్నమైన ఆలోచన వచ్చింది. ఏంటంటే రోడ్డు ప్రమాదాల నివారణ కోసం, రోడ్డు ప్రమాదాలు జరగకుండా వాహన చోదకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజెప్పేందుకు, ఒకవేళ కనుక స్పీడ్గా వెళ్తే ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయి అనే విషయాలను కూడా హెచ్చరించేందుకు ఒక విధమైనటువంటి వినూత్నమైన ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్నాం, భీమడోలుకు సమీపంలోని జాతీయ రహదారిపైన ఏదైతే యాక్సిడెంట్కు గురైనటువంటి కారు ఉందో ఆ కారుని ఇక్కడ ఒక మాక్ డ్రిల్ ఎలా చేస్తారో ఆ విధంగా ఒక కారుని ఇక్కడ ఏర్పాటు చేసి అక్కడ డ్రైవరు ఒక ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్నట్లు, అదేవిధంగా స్పీడ్గా వెళ్తే వాహనాల్లో కనుక స్పీడ్గా ప్రయాణం చేస్తే ఎలాంటి నష్టం జరుగుతుంది అని తెలియజేసేందుకు ఒక సైన్ బోర్డును కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా మనం కనుక ఒకసారి గమనిస్తే ఏదైతే చాలామంది హెల్మెట్లు పెట్టుకోమని పోలీసులు హెచ్చరిస్తుంటారు. అదేవిధంగా కారులో వెళ్తున్నట్లయితే సీటు బెల్ట్ పెట్టుకోమని కూడా చెప్తుంటారు. అయితే వాటిని పాటించకపోతే ఏమవుద్ది, అదేవిధంగా అతి వేగంగా వెళ్తే ఏమవుద్ది అనేది తెలియజేసేందుకు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు రెడ్ లైటు వేస్తే ఆగాలనేటువంటి ఒక స్పృహ ఎంత అవసరమో, చాలా సందర్భాల్లో వెళ్తున్నటువంటి ఎదురు కారును కావచ్చు, ఎదురుగా వెళ్తున్నటువంటి వాహనాన్ని కావచ్చు ఓవర్టేక్ చేయడం కూడా అంతే ప్రమాదం. అలాంటి సమయంలో కనుక ఒక ప్రమాదం జరిగితే ఇంట్లో కుటుంబ సభ్యులు ఎంతగా రోధిస్తారు, ఎంతగా ఆందోళన వ్యక్తం చేస్తారు, వారి కోసం ఎలా ఎదురు చూస్తారనే దానికి చిహ్నంగా ఒక చిన్న పాప బొమ్మను కూడా ఇక్కడ ఏర్పాటు చేసి నన్న 10 నిమిషాలు ఆలస్యమైన పర్లేదు, క్షేమంగా ఇంటికి రండు అంటూ కూడా ఒక సైన్ బోర్డును కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇదంతా కేవలం ఆ పబ్లిక్లో ప్రజల్లో ఒక అవగాహన తీసుకొచ్చేందుకు, ప్రజల్లో ఏదైతే ఎవరైతే వాహన చోదకులు ఉన్నారో, లారీ డ్రైవర్లు కావచ్చు, కార్లు నడిపేటువంటి వ్యక్తులు కావచ్చు, వారిలో ఒక అవగాహన తీసుకొచ్చేందుకు చేపట్టినటువంటి కార్యక్రమం. సాధారణంగా ఇలాగా దిష్టి బొమ్మలు కావచ్చు లేదా ఆర్టిఫిషియల్ బొమ్మలన్నింటినీ కూడా ఇళ్లల్లో, పొలాల్లో కానీ ఇళ్లల్లో కానీ ఏర్పాటు చేస్తూ ఉంటారు. అయితే ఫస్ట్ టైం పోలీసులకు ఇలాంటి ఒక ఆలోచన వచ్చింది. చాలా రోడ్లు పక్కన, చాలా హైవే మీద వెళ్తూ ప్రమాదానికి గురై ఇలా తుక్కు తుక్కు అయినటువంటి కార్లు చాలా పడి ఉంటాయి. వాటిని ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు తీసుకోరు, లేదా యజమాని తీసుకువెళ్ళడం, వాటిని కూడా రోడ్డు పక్కనే పడేసి ఉంటాయి. వాటితో పాటు అలాంటి వాహనాలను తీసుకొచ్చి ఇలా రోడ్డు మీద పెట్టి ప్రమాదాలు వేగంగా వెళ్తే ఒకవేళ ప్రమాదం జరిగితే ఎంత ఘోరంగా ఉంటుందనే దాని గురించి ఒక ఎగ్జిబిట్ ఇక్కడ ఏదైతే ఈ కారును ఇక్కడ ఒక ఏర్పాటు చేశారు. దీని ద్వారా కొంతమంది అయినా మారాలని చెప్పేసి ఏలూరు జిల్లా పోలీసులు ఆశిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.